ట్రూ లీడర్ అంటే ఎవరు ఎలా ఉండాలో పవన్ కళ్యాణ్ చూసి నేర్చుకోవాలండి. ఎందుకంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే అప్పుడు మాట ఇచ్చారో ఆ మన్యం గ్రామాల్లో రోడ్లు ఉండవు, డోలీ కట్టుకొని ప్రెగ్నెన్సీ లేడీస్ని తీసుకుపోవడం కావచ్చు, లేకుంటే ఏమన్నా మనుషులకు బాగలేకపోతే డోలీ కట్టుకొని తీసుకెళ్తారు. అంటే ఒక సంచి లాంటిది కట్టుకొని అటుపక్క ఇటుపక్క కట్టుకొని డోలీ లాంటిది అక్కడైతే కట్టుకొని పోతుంటారు. చాలా ఇబ్బందులు అయితే పడుతుంటారు. వాళ్ళకి రోడ్లు అయితే మెయిన్ లేవు. వర్షం పడిందంటే ఆ రోడ్లో నడవడం కూడా కష్టంగా ఉంటుంది. నిన్న వర్షం పడుతున్నా సరే ఆయన అయితే ఖచ్చితంగా ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ చేసుకోలేదు. అదే దారిలో నడుచుకుంటూ వెళ్ళడం చూసాం. మట్టిలోనే అదే నడుచుకుంటూ వెళ్ళడం చూసాం. మనమైతే అక్కడికి వెళ్ళి ఆ గ్రామంలో మాట్లాడడం చూసాం. ఇంకా చాలా విషయాల గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. ఒక నిజమైన రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో పవన్ కళ్యాణ్ అయితే చేసి చూపిస్తున్నారండి. నాకు బాగా నచ్చింది పవన్ కళ్యాణ్ అయితే. పవన్ కళ్యాణ్ గారు అయితే ఇప్పుడు అక్కడ చాలా విషయాలు మాట్లాడడం చూసాం. ఎందుకంటే ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో తెలిసింది కదా, ఫ్యాన్స్ ఎక్కడ పోయినా కొంచెం గోల చేస్తూనే ఉంటారు. అక్కడైతే మీకు గుడి కొడతాం అన్న అంటే నాకు గుడి వద్దు, బడి కడదాం, బడి కడదాం, దానికి తగిన సాయం నేను చేస్తాను, మీరు కూడా తగిన సాయం చేయండి అని అయితే ఆయనతో ఒక మంచి మాట చెప్పడం చూసాం. అలానే నేను 2017లో ఇక్కడికి వచ్చాను, అప్పుడు మాట ఇచ్చాను మీకు ఈ రోడ్లు వేపిస్తానని, ఇప్పుడు ఖచ్చితంగా రోడ్లు వేస్తానని అయితే ఆయన అయితే ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకైతే ఆ రోడ్లు అయితే కేటాయిస్తాడు. అలానే ఓజీ ఓజీ అరుస్తున్నారు. నేను మరి డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నాను కాబట్టి నాకు కొంచెం సినిమాలు కొంచెం కష్టమైపోతుందని అయితే ఆయన కూడా దాని గురించి చెప్పడం చూసాం. సరే, ఓవరాల్గా అయితే ఆ పర్యటన చాలా ఉత్కంఠభరితంగా సాగింది. అలానే ఆ గిరిజన మహిళలతో పాటు కలిసి ఒక డ్యాన్స్ కూడా వేయడం చూసాం. వాళ్ళు ఏదైతే సాంప్రదాయ పద్ధతిలో వాళ్ళు ఏదైతే నృత్యం చేస్తారో ఆ డ్యాన్స్ అయితే పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళతో కలిసి ఆడవాళ్ళతో కలిసి ఒక డ్యాన్స్ స్టెప్ కూడా వేయడం చూసాం. అందరూ చాలా ఉత్సాహంగా అయితే పాల్గొన్నారు. చాలా సరదాగా సాగింది నిన్న ఆయన పర్యటన అయితే. ఒక నిజమైన నాయకుడు, ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉండి చాలామంది కొంచెం అసలు కనీసం పట్టించుకోరు మారుమూల గ్రామాలని. ఈయనైతే గుర్తుపెట్టుకుని మరీ అక్కడికి వెళ్ళి ఆ మన్యం ప్రజల్ని పలకరించి మీకు ఖచ్చితంగా రోడ్లు వేస్తానైతే భరోసా కలిగించాడు.